జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు. పరిష్కరించాలి గ్రామ పంచాయతీ కార్మికుల ఐక్యత. పెండింగ్ వేతనాలు వెంటనే, పెండింగ్ వేతనాలు వెంటనే. జిందాబాద్ సిఐటియు. గ్రామ పంచాయతీ కార్మికుల ఐక్యత, గ్రామ పంచాయతీ కార్మికుల ఐక్యత. గ్రామ పంచాయతీ కార్మికులపై ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. గ్రామ పంచాయతీ కార్మికులపై అధికారుల నిర్లక్ష్య వైఖరి. గ్రామ పంచాయతీ కార్మికులపై అధికారుల నిర్లక్ష్య వైఖరి. జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు. గ్రామ పంచాయతీ కార్మికుల ఐక్యత. పెండింగ్ వేతనాలు వెంటనే, పెండింగ్ వేతనాలు వెంటనే, పెండింగ్ వేతనాలు వెంటనే. గ్రామ పంచాయతీ కార్మికుల ఐక్యత. జిందాబాద్ సిఐటియు. కలెక్టర్ గారు, గ్రామ పంచాయతీ కార్మికుల పెండింగ్ వేతనాలు వెంటనే.
దేశానికి పట్టుకొమ్మలు పల్లెలు అంటారు. అటువంటి పల్లెలు గ్రామాలను పచ్చదనంతో పరిశుభ్రంగా ఉంచడం కోసం తమ ఆరోగ్యాలను సైతం లెక్క చేయకుండా అహర్నిశలు అనునిత్యం కష్టపడి పనిచేస్తూ సేవలు అందిస్తున్నటువంటి గ్రామ పంచాయతీ కార్మికుల పట్ల ప్రభుత్వం అధికారుల నిర్లక్ష్య వైఖరిని నిరసిస్తూ గ్రామ పంచాయతీ కార్మికులకు జిల్లాలో రావాల్సినటువంటి నెలల తరబడి రావాల్సినటువంటి పెండింగ్ వేతనాలను వెంటనే అందించాలని, అదేవిధంగా గ్రామ పంచాయతీ కార్మికులకు నెలకు 18,000 రూపాయలు వేతనం అందించి మల్టీపర్పస్ విధానాన్ని రద్దు చేయాలని, ప్రమాద బీమా సౌకర్యం 10 లక్షలు అందించాలని, అదేవిధంగా వైద్య సదుపాయం హెల్త్ కార్డులు అందించాలని, అదేవిధంగా కారోబార్ బిల్ కలెక్టర్కు స్పెషల్ స్టేటస్ కల్పించాలని తదితర డిమాండ్ల మీద ఈరోజు సిఐటియు తెలంగాణ గ్రామ panchayat employees and workers union CITU ఆధ్వర్యంలో జిల్లా కలెక్టరేట్ ముందు పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది. మరి గ్రామ పంచాయతీ జిల్లాలో దాదాపు 255 గ్రామ పంచాయతీలో 1200 పైచులకు మంది గ్రామ పంచాయతీ సిబ్బంది పనిచేస్తూ ఉన్నారు. జిల్లాలో 2 నెలల నుంచి 15 నెలల వరకు కూడా గ్రామ పంచాయతీ కార్మికులకు వేతనాలు పెండింగ్లో ఉన్నాయి. మరి కార్మికులు చాలీ చాలీ వేతనాలతో ఇప్పటికే పనిచేస్తున్నటువంటి కార్మికులకు నెలల తరబడి వేతనాలు అందించకపోవడంతో మరి అప్పులు చేస్తూ కుటుంబాలని పోషించుకునే పరిస్థితి ఉంది. అప్పులు కూడా పుట్టక పస్తులుండే పరిస్థితి నెలకొందని ఇప్పటికే ఎన్నికల కోడ్ నేపథ్యంలో నిన్నటితో మూసింది కాబట్టి ఇప్పటికే ప్రభుత్వం కావచ్చు, అధికార యంత్రాంగం, జిల్లా కలెక్టర్ గారు వెంటనే మరి చర్చలు జరిపి 2-3 రోజుల్లోపే కార్మికులకు రావాల్సిన పెండింగ్ వేతనాలు వెంటనే అందించి మిగతా సమస్యలన్నింటినీ కూడా ప్రభుత్వం దృష్టికి, సంబంధిత శాఖ దృష్టికి తీసుకెళ్లి పరిష్కరించే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని పక్షంలో మరి పెద్ద ఎత్తున వారం 10 రోజుల్లోపు సమస్య పరిష్కారం కాకుంటే కనుక జిల్లాలో గ్రామ పంచాయతీ సిబ్బంది అందరం కూడా విధులు బహిష్కరిస్తామని చెప్పి సందర్భంగా డిమాండ్ చేయడం జరుగుతూ ఉంది.